gurajala నగర పంచాయతీ పరిధిలోని జంగమహేశ్వరంలో నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉచితంగా ప్రభుత్వం రిజిస్టర్ చేసినటువంటి ఇళ్ల పట్టాలను లబ్ధిదారులకు అందజేయుటకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా YSRCP రాష్ట్ర అదనపు కార్యదర్శి వై మురళీధర్ రెడ్డి, నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్ my Veerareddy, నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడి జానీ పాల్గొని లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద బలహీన వర్గాలకు వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే అనేక సంక్షేమ పథకాలు పొందారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఇష్టకామిరెడ్డి, కౌన్సిలర్ దివ్యవాణి, వెంకటేశ్వర్లు, గువ్వల చిన్న వీరారెడ్డి, సౌరెడ్డి, వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తన సుదీర్ఘ పాదయాత్రలో ఈ రాష్ట్ర ప్రజలందరికీ మాటిచ్చారో, నవరత్నాల ద్వారా పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతానని చెప్పి, తద్వారా బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో ఆనందం వెల్లివిరియాలని ఆయన ఏదైతే కోరుకున్నాడో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మొట్టమొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాల్లో వెలుగులు నిండాలని ఆయన పరితపిస్తూ వచ్చాడన్న సంగతి కూడా ఇప్పటికీ మీరందరూ కూడా గమనించే ఉంటారు. గత ప్రభుత్వానికి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి తేడా కూడా మిమ్మల్ని అందరినీ గమనించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఏదైతే చెప్తాడో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమం తప్పకుండా చేస్తాడని చెప్పి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి పౌరురాలు కూడా ఇవాళ నమ్ముతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలలో ఇవాళ ముఖ్యంగా మీకు చెప్పాల్సిందంటే ఇక్కడికి వచ్చిన అందరూ కూడా మహిళలే కాబట్టి మహిళా సాధికారత పేరిట ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విప్లవాత్మకమైన నిర్ణయాల గురించి వాళ్ళకి ఒక 5 నిమిషాలు మీ అందరూ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్లో పెట్టి ఇప్పటికి దాదాపుగా 2 దశాబ్దాలు కావస్తున్నప్పటికీ కూడా ఇవాళకి కూడా మొన్న నాకు తెలిసి మొన్న పార్లమెంట్ సెషన్స్లో ఆ బిల్లు పాస్ చేయడం జరిగింది. ఇంకా అమలుకు నోచుకున్నటువంటి పరిస్థితి. రేపు రాబోయే 2029 ఎలక్షన్స్లో మాత్రమే ఆ రిజర్వేషన్స్ బిల్లు మహిళలకు వర్తిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే మహిళలందరికీ కూడా అన్ని కార్యక్రమాలలో 50% రిజర్వేషన్ ఇస్తూ తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఈ దేశంలోనే కాదు ఈ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యపడిందని చెప్పి కూడా మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. చేస్తా ఉన్నాను. అంతేకాదు ఇవాళ మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా ప్రతి కార్యక్రమం ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఇలా 45 సంవత్సరాలకు సంబంధించి బీసీ మహిళలందరూ పెన్షన్ ఇవ్వటం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ కార్యక్రమం తీసుకున్నా ఇవాళ అన్ని డబ్బులు కూడా మహిళల ఖాతాల్లోకే జమ అవుతా ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. వీటన్నిటిలో అన్నిటికంటే ముఖ్యమైనది డ్వాక్రా రుణమాఫీ. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రోజు మీ అందరికీ మాట ఇచ్చాడో సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని చెప్పి వడ్డీతో సహా ఇవాళ ఆ కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా పూర్తయిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు.
అంతే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా ఇవాళ మన గ్రామ స్వరాజ్యం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేసినటువంటి విధానం, ఇవాళ సచివాలయ వ్యవస్థ రూపొందించడం కానీ, అలాగే వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రతి కార్యక్రమం కూడా మీ చెంతకే తీసుకొచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలు నభూతో నభవిష్యత్తు అన్నట్టుగా ప్రతి రాష్ట్రం కూడా ఇవాళ ఆదర్శంగా తీసుకొని ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు సదుద్దేశంతో. ఎందుకనంటే ఇవాళ విద్య ఎంత అవసరమో ఇవాళ మనందరికీ తెలిసినటువంటి అవసరమే. పేదవాడికి ఆరోగ్యం కూడా అంతే అవసరం. ఎవరికైనా ఒక బ్రాహ్మణపల్లిలో 600 పడకల హాస్పిటల్, మెడికల్ కాలేజీ నిర్మాణం దాదాపుగా పూర్తయింది. ఫస్ట్ ఫేజ్ 100 పడకల హాస్పిటల్ కూడా మొన్ననే ప్రారంభించడం జరిగింది. దాని విలువ దగ్గర దగ్గర 600 కోట్ల రూపాయలతోటి ఇవాళ మన gurajala నియోజకవర్గంలోనే ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మిస్తా ఉన్నారు. ఏలు నొప్పి దగ్గర నుంచి గుండె నొప్పి దాకా, క్యాన్సర్ నుంచి ప్రతి కార్యక్రమం కూడా మనం హాస్పిటల్లో చూపించుకున్న దానికి ఉచిత కంపెనీస్ కావచ్చు, ఇవాళ నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇవాళ పోలవరం దాదాపుగా పూర్తయిందంటే నిర్వాసితులందరికీ కూడా న్యాయం చేసిందంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వల్లే అది సాధ్యమైంది. నిన్న కాదు, ఇవాళ నాకు తెలిసి మనకి ఇక్కడ వెలిగొండ ప్రాజెక్ట్ సౌకర్యం వెలిగొండ ప్రాజెక్ట్ నుంచి కూడా వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇలా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే సంక్షేమంలో కానీ అటు అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఇవాళ మనందరం కూడా అన్ని ఫలాలు కూడా తీసుకుని ఉండి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే విధంగా దాదాపుగా మన గ్రామానికి సంబంధించి ఇప్పటికీ 25 కోట్ల రూపాయల వ్యయంతో మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. దీనికి కారణం ఒక పక్క ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు అయితే, రెండో పక్క మనందరం యునానిమస్ చేసుకున్నటువంటి మన చైర్మన్ గారు పోలు పవన్మయి వీరారెడ్డి గారి కృషి కూడా ఇందులో ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే మున్సిపాలిటీ మనం ఇక్కడ నగర పంచాయతీ చేసుకోవటమే కాకుండా ఇక్కడ మనందరం కూడా దాదాపుగా మన గ్రామంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేసుకోవటం, డ్రైన్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోవటమే కాకుండా ఇవాళ పొలం బాటలు కంప్లీట్ చేసుకోవటమే కాకుండా ఇవాళ ఎస్టీలకు సంబంధించి ఒక కమ్యూనిటీ హాల్, బీసీలకు సంబంధించి ఒక కమ్యూనిటీ హాల్, మైనారిటీలకు సంబంధించి ఒక కమ్యూనిటీ హాల్, ఇలా హై స్కూల్ దగ్గరికి పోతే మనకు అక్కడ ఒక వాటర్ ప్లాంట్ కూడా శాంక్షన్ చేయించడం కూడా జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా ఇవాళ నాడు నేడు కింద ఈ స్కూల్స్ అన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవటం కావచ్చు.
వైపు నా అక్క చెల్లెమ్మలు ఉన్నారు, నా వైపు మా అమ్మలున్నారు, అవ్వ తాతలున్నారు. ప్రతిరోజు ప్రతి నెల 1వ తేదీ ఉదయాన్నే వాలంటీర్ ద్వారా ఇంటింటికి వచ్చి వాలంటీర్ పింఛను పంచితే తీసుకుంటున్న అవ్వ తాతలు, అక్కలు, చెల్లెమ్మలు, ప్రతి పేదవాడు నా పక్షాన ఉన్నాడు, వారే నన్ను గెలిపిస్తారు అనే ధీమాతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి వెంట మీరందరూ కూడా అండగా దండగా మీ ఆశీస్సులతో మళ్ళీ జగనన్నని 2024లో మళ్ళీ గెలిపించండి. మీ అందరికీ ఆయన చేసిన సేవకు కానీ చేసిన సంక్షేమానికి కానీ మీరందరూ కూడా ఆ కృతజ్ఞతగా అది జగనన్నని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై jagan.
తదుపరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా వార్డు మెంబర్ గారైన శ్రీమతి
రిజిస్ట్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టా అందిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మరి మీ అందరికి కూడా ఈరోజు సుమారు ఒక్కొక్క మనిషికి 7,000 రూపాయలతోటి రిజిస్ట్రేషన్ ఖర్చులు గవర్నమెంట్ పెట్టుకొని మరి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి మీ అందరు కూడా ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి యనుమల మురళీధర్ రెడ్డి గారు రావడం, మరి అదేవిధంగా మాజీ జడ్పీటీసీ ఇష్టకామరెడ్డి గారు, మరి వైస్ చైర్మన్ బడేజాని గారు, పెద్దలు శివరెడ్డి గారు, వేఆరెడ్డి గారు, కౌన్సిలర్ బుజ్జి గారు, అదేవిధంగా దివ్యవాణి గారు, సైదారెడ్డి గారు, మరీ ముఖ్యంగా లబ్ధిదారులందరికీ కూడా ముందుగా నమస్కారాలు ఇప్పుడు గవర్నమెంట్ కూడా కట్టిస్తుంది, మీరందరూ చూస్తున్నారు. లేదు ప్రైవేట్గా కూడా మీరు కట్టుకుంటానంటే ఈ రోజు కూడా ఎలక్షన్ కోడ్తో సంబంధం లేదు. ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ దయచేసి కట్టుకోండి. నీళ్ళ సమస్య ఉన్నా మేము జగనన్న కాలనీలోకి ట్యాంకర్స్ పంపిస్తున్నాం. కావాలంటే ఇంకా అదనంగా ట్యాంకర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. గవర్నమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మరి మేము ఇల్లు కట్టుకోవాలా, ఇప్పుడు కట్టుకుంటే రాదు, రేపు వర్షాకాలం కట్టుకోవాలంటే ఫౌండేషన్ మనకు నీళ్ళు వస్తాయి అక్కడ. కాబట్టి ఎవరన్నా కనీసం ఫౌండేషన్ వరకు వేసుకోవాలంటే దయచేసి ఇప్పుడు మొదలు పెట్టుకోండి. మీకు అన్ని విధాలా మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మరొకసారి జంగమేశ్వరంలో నేను కోరుకునేది ఒక్కటే, మరింత ఎక్కువ రావాలని కోరుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మహేష్ రెడ్డి గారిని, ఎంపీ అనిల్ గారిని కూడా మరి రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై jagan.
పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా, మన దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా మహిళా సాధికారతకు అంటే మహిళల అభివృద్ధి కొరకు ఇన్ని మంచి పథకాలను ప్రవేశపెట్టిన ఘనత మన జగనన్న మాత్రమే. మహిళల కోసం, మహిళల అభివృద్ధి కోసం ఎన్నో మంచి మంచి పథకాలను పెట్టి మంచి చేస్తానని చెప్పాడు, మంచి పథకాలు పెట్టాడు, అవన్నీ కూడా నెరవేర్చాడు. చేయూత కూడా మహిళల కోసం పెట్టింది. అదేవిధంగా ఆసరా, డ్వాక్రా రుణమాఫీ చేస్తానని ఆసరా పథకం పెట్టాడు. ఆసరా పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ చెప్పినట్లు అందరికీ చేశాడు. 4 దఫాలుగా చేస్తానన్నాడు, అదే విధంగా చేశాడు.
మహిళా సాధికారత అంటే మహిళల అభివృద్ధి ఈ రోజు ఎలా జరిగిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ అందరి మొహాలలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఈ రోజు అది. ఎందుకంటే మహిళలే మహారాణులు అన్న ఒక పదానికి మంచి గుర్తింపు అంటే ఈరోజు ఈ ఇళ్ల పట్టాల పంపిణీ. అలా ఎలా అంటే ఈరోజు మహిళల పేరు మీద ఒక రూపాయి కూడా ఆస్తి లేని మహిళలు చాలా మంది ఉన్నారు. అలాంటి వారికి ఈ పట్టా సెంటున్నర భూమి మహిళల పేరు మీద వాళ్ళ సొంతమై వాళ్ళకి ఈరోజు ఒక ఆస్తి వచ్చింది. మహిళలే మహారాణులు అనే పదానికి మంచి అర్థం తెచ్చేలా చేసింది మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు.